ఫ్రెండ్స్, ఈరోజు పాల పరికలు తీసుకున్నానండి నేను చేపలు. ఆ వంట చేస్తాను ఈరోజు. క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా రాయాలి. దీంట్లో ఉన్న పులుసు అంతా, పులుసు ఉంటుంది చేపల మీద, ఆ పులుసు అంతా పోద్ది. ఉప్పేసి బాగా రుద్దుకోవాలి ఈ చేపల్ని. పసుపు, కొంచెం పసుపు కూడా వేసుకొని రుద్దుకుందాం. ఎంత మురికి వచ్చిందో అసలు, బురద వచ్చినట్టు వచ్చింది. పసుపు వేసి రుద్దితే నీసు వాసన పోద్ది అనమాట. వస్తున్నాయా చూసారా అలా మురిగ్గా ఎలా ఉందో, ఎలా తెల్లగా ఎలా వస్తున్నాయో. ఉప్పు వేసి కడిగాం, ఉప్పు పసుపు. మళ్ళీ ఇప్పుడు ఇగురులోకి ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర ఇవి తీసుకొని, ఏంటంటే చిన్న చేపలు కాబట్టి ఉల్లిపాయలు మిక్సీలో పట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా జీలకర్ర మూడు మిక్సీలో పట్టుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు సరిపడా, ఉప్పు కారం పసుపు సరిపడా వేసుకున్నాను. దీన్ని చక్కగా కలిపేసుకొని అలాగా కొంచెం పక్కన పెట్టేసుకుంటా. ఇది ఇగురుకి, ఇవి పులుసులోకి అండి. ఈ పులుసులోకి ఒకటేమో ఇగురులోకి, ఇదేమో పులుసులోకి. అది ఉప్పు కారం పసుపు కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో కూడా ఉప్పు కారం పసుపు వేసి కొంచెం పక్కన పెట్టుకున్నాను. పట్టుకున్నాక చూపిస్తాను మీకు. మిక్సీ పట్టేస్తా. దీంట్లో మిక్సీ పట్టిన ఉల్లిపాయల పేస్ట్ కలిపేసుకుందాం. ఇందాక ఉప్పు కారం వేసి పసుపు వేసి నానబెట్టుకున్నాం కదా, అందులోనే ఇవి కలిపేసుకుందాం. ఉల్లిపాయల పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తాలింపులాగా వేసుకుందాం. తాలింపులాగా వేసుకుందాం. కొంచెం అటు ఇటు కలుపుకొని అలా గరిటె పెట్టుకోకుండా ఇడిపోతుంది. ఇది దగ్గరికి ఎగిరేదాకా మూత పెట్టేసా. కొంచెంసేపు ఆగి తీద్దాం.
ఒకసారి కలుపుకుందాం. ఉడికిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం మనం. కోసి కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టాను. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. టేస్ట్ చేద్దామండి ఇప్పుడు. ఇంత కష్టపడి వండాము. అబ్బా, చేయి కాలిపోతుంది. వేడి వేడి అన్నంలో అబ్బో. ఎంత బాగుందో, సూపర్.
మీరు వంటలు ఎక్కడ నేర్చుకున్నారండి? దుర్గా ఓమ్ని డిషెస్ నుంచి నేర్చుకున్నారా ఏంటి? మహా అద్భుతంగా చేశారు.
అవునండి,
ఆ యూట్యూబ్ ఛానల్లో చూసి మీరు నేర్చుకున్నారా?
అవునండి. వాళ్ళు బాగా అన్ని ప్రతిదీ వివరంగా ఆ వీడియోలో చూపిస్తారు. దుర్గా హోమ్లీ డిషెస్లో మీకు లింక్ పెడతాను ఈ వీడియో కింద, చూడండి. చాలా బాగా చూపిస్తారు.
ఆ యూట్యూబ్ ఛానల్ చూసి మీరు వంటలు చేశారు.
పచ్చళ్ళు, ఆన్లైన్ పచ్చళ్ళు కూడా అమ్ముతారు.
ఇప్పుడు
దుర్గా హోమ్లీ డిషెస్.
కూర మహా అద్భుతంగా వచ్చింది మేడం. ఇదంతా దుర్గా ఓమ్ని డిషెస్ వారి యూట్యూబ్ ఛానల్ చూసి
నేను చేశాను.
రమాదేవి గారు చేశారు. మీరు కూడా ఇలా చేసుకొని సంతృప్తిగా సంతోషంగా తినండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Please subscribe.